PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డ్రై డే కార్యక్రమం పై అవగాహన. వారంలో ఒకరోజు డ్రై డే కార్యక్రమాన్ని ప్రతి ఇంటిలో నిర్వహించాలని, తద్వారా దోమల పుట్టుకను నివారించవచ్చని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం రేణిగుంట మండలం 4 సచివాలయం పరిధిలో గల బుగ్గవీధి నందు ఇంటింటికి తిరుగుతూ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని హెల్త్ సూపర్వైజర్ కామరాజు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలువలో చెత్తా చెదారం, అనేక వ్యర్థాలు ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలు చేరి నీరు నిలిచి దోమలు వృద్ధి చెంది వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశాలున్నాయని వివరించారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలని తెలిపారు. నీరు నిల్వ ఉండడం ద్వారా దోమలు ఉత్పత్తి అయ్యి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు, బోదకాలు వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నాయని వివరించారు. అలాగే కొబ్బరి చిప్పలు, వాడుకలో లేని రుబ్బురోళ్ళు, ప్లాస్టిక్ కప్పులు, డ్రమ్ములతో పాటు ఇతర ప్రాంతాల్లో వారం రోజుల పైన నీరు నిల్వ ఉంటే దోమలు గుడ్లు పెట్టి ఎక్కువ దోమలు ఉత్పత్తికి అవకాశాలు ఉంటాయని అన్నారు. దోమల నివారణకు దోమ తెరలు వాడాలన్నారు. మురుగునీరు నిల్వ ఉండే చోట వేస్ట్ ఆయిల్ లేదా ఆయిల్ బాల్స్ లాంటివి వేయాలని సూచించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే వ్యాధులకు దూరంగా ఉన్నట్టు అన్నారు. ఈ కార్యక్రమంలో health assistant Raghavendra, Giri, ANM Lohitha, ASHA కార్యకర్తలు శంషాద్, ఆశాలత, జబీన్ పాల్గొన్నారు.
ఏం పేరు నీ పేరా? పృథ్వీ. పెంచుతున్నావా లేదా? ఉన్నాయి లేవా? అవన్నీ దోమలు అవుతాయి. కావాలంటే వాటిని ఒక ప్లాస్టిక్ దీంట్లో పెట్టి చూడు, 10 రోజుల్లోనే దోమలు అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు? దీన్ని మా దీన్ని దొల్లిచ్చేయాలి.
ఈ సీజన్లో జ్వరాలు వస్తాయి కదమ్మా ఎక్కువ, ఇంకా ఇవి ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయి.
నీళ్ళు వద్దమ్మా, ఇవి అసలు ఈ తొట్టే వాడద్దు.
పోసేస్తాము.
మరి దొల్లిచ్చేస్తాము, ఇప్పుడే దొల్లిద్దాం. ఇంకట్టా
నీళ్ళు అయిపోయి గుడ్ల
ఏందమ్మా అయిపోయేది? అది చూడమ్మా ఎన్ని ఉన్నాయో, వేలకు వేలు ఉన్నాయి. దోమలు కుట్టడం లేదురా పృథ్వీ ఇంట్లో.
గుడ్ల
మరి ఇది చూడా, ఇవే ఇవంతా ఏందమ్మా చూడా, దీంట్లో కూడా ఉంటాయి.
గుడ్ల వాటిలోకి అన్నిటి గుడ్లు కట్టేయాలి ఈసారి వచ్చేటప్పుడు సరేనా?
నువ్వు గుడ్డ కట్టి పెట్టుకోమా, నువ్వు ఎన్నైనా నీళ్ళు పట్టుకో,
క్లోజ్గా ఉంది
సరే, ఈసారికి
బాధ లేదు.
కాబట్టి అంత ఇదిగా ఏంటంటే అవకాశం దండిగా ఉంది,
వచ్చేసరికంతా కట్టి పెట్టేయాలి. సరే,
ఒక చీర ఎత్తి కట్టేస్తామంటే చాలు, కప్పేసి.
ఫుల్ జరుగుతూ ఉంది. అమ్మా మీరు ముంచేస్తారమ్మా, మీరు
కాటన్ బాగా ఉంది, కట్ చేయలేదు కానీ
గుంటకల్లాకంతా ఉండవా?
ముంచేస్తారు. అక్కడ కూడా చూడు, అటు చూడు, ఆడ
నేను కడిగేస్తాను.
చూసాను.
లోపల డ్రమ్ము చూడు, ఎన్ని డ్రమ్ములు ఎన్ని ఉన్నాయి చూడు.
అవి పోయి ఉంటాయి డ్రమ్ములు.
ఇట్రా ఇట్రా పృథ్వీ, పృథ్వీ ఇట్రా, పృథ్వీ ఇట్రా, ఇక్కడ చూడు నాయనా. దీన్ని ఇది ఎట్లుంది, వాన్ నీళ్ళే చూడు, దీంట్లో ఎన్ని పెరుగుతూ ఉన్నాయి. దీంట్లో దోమలు తిరుగుతాడా లేదా? తిరుగుతాడా లేదా? ఎందుకు తిరుగుతాడా చెప్ప? వాన్ నీళ్ళు నిలబడి ఉన్నాయని అక్కడ గుడ్లు పెట్టుకోవచ్చు అని తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూడు ఈడ.
అసలు అదేమి చూద్దురా, పక్కకు రా, ఇట్లా తోక పురుగుల్లాగా తిరిగి తనకలాడి తనకలాడి చచ్చిపోతాయి చూడు.
వీళ్ళు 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 కొట్టుకుంటారు.
చూడు లాస్ట్లో ఇంకిపోయేటప్పుడు అన్నీ చస్తాయి. ఇదో ఆడుతూ ఉంటాయి చూడురా. చిన్న పృథ్వీ, నీకు
కనిపిస్తున్నాయా? వంగి చూడు.
కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయా? తోక పురుగుల్లాగా చూడు. ఎందుకంటే నీళ్ళు నిలబడి ఉంటే చాలు, అవి వచ్చి గుడ్లు పెట్టుకుంటాయి. నువ్వు ముసలాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు చెప్పా?
సరేలే, మేము కడిగేస్తాము.
ఇదేమ్మా,
అది
ఎందుకు ఈ స్క్రాప్ అంత ఎంత మంటేసుకునే దాన్ని పనికొస్తాయి అంతే, ఇంకెందుకు పనికొస్తాయి ఇవి?
దేనికి మా ఇవి నువ్వు ఉండారా?
చూడా,
ఎవరు నీవి కావా?
ఇదేమిది?
ఆ అవ్వ ఎవరు? మీ అవ్వే కదా.
పొయ్యి పొయ్యి
ఏం కోయమ్మా? ఆడు చూడొద్దు, అది చూడు, తొట్టి ఉంది కదరా చిన్న చూడు, అది ఆ నీళ్ళు చేరుండా దాంట్లో అది బాల్ అన్నా వేయాలా?
ఉంది ఉంది.
ఎట్లా వేస్తావు దాన్ని బాల్ ఇప్పుడు నువ్వు?
వాళ్ళు వేసుకుంటారు. ఆ వారం
ఎవరు వేసుకుంటారు చూడు,
సార్ పాములు గీములు ఉంటాయి సార్, వెళ్ళకండి. పాములు వచ్చేస్తుంటాయి, వానకి వచ్చేస్తుంటాయి.
అది డేంజర్. మాట్లాడమంతా డేంజర్ రా. మీరు ఎంత శుభ్రంగా ఉన్నా ఇంట్లో, నువ్వు మీ అవ్వ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత శుభ్రంగా పెట్టుకున్నా, ఎంత సరిదిద్దుకున్నా అవి కూడా చూసుకోవాలి పక్కన. అవి చూడలేదా అయిపోయి కథ. అట్లా పెరుగుతూ ఉంటాయి దాంట్లో నీళ్లు.
చేసుకుంటారు.
ఏం చేసుకుంటారు? ఇట్రా చెప్పులు వేసుకొని రా చిన్నడా, పోయి చెప్పులు వేసుకోరా చెప్తా. ఇట్లా చెప్పులు వేసుకొచ్చినావంటే నీ దగ్గరే చేపిస్తా అది. ఒక నిమిషం రా నాయన, వేసుకోరా. ఇది చూడు.